సేవలో పాల్పంచుకుంటున్నప్పుడు, సేవ చేస్తున్నప్పుడు అనేకులకి, సేవకులకి ఎన్నో అపనిందలు, ఎన్నో అపాయాలు, ఎన్నో అవమానాలు గుండా వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఒక వ్యక్తి ఒక పాట పాడాడండి. ఆ పాట నన్ను కనువి కనువిప్పు చేసింది. ఒక లైన్ పాడాలని ఆశపడుతున్నాను. ఒకవేళ మీరు నిరాశ నిస్పృహ గుండా వెళ్తున్నట్లయితే, సేవలో వస్తున్నటువంటి ప్రతి అపాయం నుండి ఒకవేళ మీరు ఎదుర్కొంటున్నట్టయితే ఈ పాట మీకు ఎంతో ఆదరణ కలిగిస్తుందని విశ్వసిస్తున్నాను. ఆ పాట పాడే ప్రయత్నం చేస్తాను. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయ్యా. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలనే ఆశయ్యా. నీవే నా ఆశయ్యా, నీవే నా శ్వాసయ్యా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా.